గాయ్స్, మహా అవతార్ నరసింహ మూవీలో చూపించిన రాక్షసులు హిరణ్యాక్షుడు మరియు హిరణ్య కశ్యపుడు. వీళ్ళు రాక్షసులుగా ఎందుకు పుట్టారు అనే దాని వెనక ఒక పెద్ద స్టోరీనే ఉంది. అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకప్పుడు బ్రహ్మకుమారులు అని నలుగురు పిల్లలు ఉండేవాళ్ళు. వాళ్ళు అపరజ్ఞానులు, బట్టలు లేకుండా ముల్లోకాలు తిరుగుతూ ఉంటారు. అలా తిరుగుతూ ఒకరోజు వైకుంఠానికి వస్తారు. అయితే వైకుంఠానికి ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. వాళ్ళే జయ విజయ. మనం ఏ విష్ణు కోవెలకు వెళ్ళినా వీళ్ళు మనకి కనిపిస్తారు. అయితే ఈ జయ విజయ అనే ద్వారపాలకులు ఈ బ్రహ్మకుమారులను లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటారు. దానితో ఈ బ్రహ్మకుమారులకు చాలా కోపం వస్తుంది. అప్పుడు బ్రహ్మకుమారులు ఈ జయ విజయాన్ని మీరు విష్ణువుకి 7 జన్మలు దూరంగా జీవిస్తారు అని శపిస్తారు. అప్పుడు వాళ్ళిద్దరూ మహావిష్ణువు దగ్గరికి వెళ్లి, మేము మా ధర్మాన్ని పాటించిన వీళ్ళు మమ్మల్ని శపించారు, మీరే మమ్మల్ని కాపాడాలి అని విష్ణువుని ప్రాధేయపడతారు. అప్పుడు విష్ణువు, నేను వాళ్ళ శాపాన్ని అడ్డుకోలేను, కానీ ఒక సవరణ చేయగలను. నాకు దూరంగా 7 జన్మలు ఉంటారా లేదా శత్రువులుగా 3 జన్మలు ఉంటారా అని మహావిష్ణువు అడుగుతారు. అప్పుడు వాళ్ళు 3 జన్మలు శత్రువులుగా ఉండడానికి ఒప్పుకుంటారు. వాళ్ళే హిరణ్యాక్షుడు మరియు హిరణ్య కశ్యపుడు. రామావతారంలో వచ్చే రావణుడు మరియు కుంభకర్ణుడు, కృష్ణావతారంలో వచ్చే శిశుపాలుడు మరియు దంతవక్రుడు.